రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు సతీష్ కుమార్. నేను పుడమి అగ్రిమార్ట్లో బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే కొత్త స్ప్రేయర్ తీసుకొచ్చామండి. ఈ స్ప్రేయర్ ఆల్రెడీ మీరు చాలా మార్కెట్లో చూసింటారు. ఇది మామూలు స్ప్రేయర్ కాదు, ఇది జ్యోతిర్ కంపెనీ వారి బ్యాటరీ స్ప్రేయర్ అండి. మామూలు బ్యాటరీ స్ప్రేయర్కి ఈ బ్యాటరీ స్ప్రేయర్కి మనం డిఫరెన్స్ కనుక చూస్తే మామూలు బ్యాటరీ స్ప్రేయర్ చాలా వెయిట్ ఉంటుందండి, 8 కేజీలు ఉంటుంది. కానీ మన జ్యోతిర్ వారి బ్యాటరీ స్ప్రేయర్ అంటే చాలా వెయిట్లెస్ అండి. 4 కిలోల బరువు మాత్రమే ఉంటుంది. ఈజీగా క్యారీ చేసి రైతులు కానీ స్ప్రే కొట్టే వాళ్ళు కానీ చాలా ఇబ్బందిగా ఫీల్ అవ్వరండి. ఇంకా దీంట్లో మనం డిఫరెన్సెస్ గమనిస్తే మామూలు బ్యాటరీ స్ప్రేయర్ వచ్చేసి ఆ బ్యాటరీ 8 నుంచి 10 గంటల సేపు ఛార్జింగ్ పెట్టాలి. కానీ మన బ్యాటరీ అంత సేపు అవసరం లేదండి, 4 నుంచి 5 గంటల సేపు ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. మామూలు బ్యాటరీ వెయిట్ వచ్చేసి 4 కిలోల బరువు ఉంటుందండి. కానీ మన బ్యాటరీ చూస్తే అంత బరువు రాదండి. ఒకసారి మీరు మన బ్యాటరీ చూస్తే ఈజీ రిమూవల్, చాలా ఈజీగా తీసేయచ్చు. ఇది కేవలం అర్ధ కేజీ మాత్రమే బరువు ఉంటుందండి. ఇది నార్మల్ బ్యాటరీ కాదు, లిథియం బ్యాటరీ. మామూలు బ్యాటరీ అయితే మనం కంపల్సరీ వారానికి ఒకసారి ఛార్జింగ్ పెడితేనే వర్క్ చేస్తుంది, లేదా మనం పక్కన పెట్టేసామంటే బ్యాటరీ చెడిపోతుంది. కానీ ఇది మనం 6 నెలల పాటు ఛార్జింగ్ పెట్టుకోకున్నా సరే 6 నెలల తర్వాత మన పంటకాలం ముగిసి మళ్ళా పంటకు స్ప్రే చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది 21 వాట్స్ ఛార్జర్ అండి. 21 వాట్స్ దీని కెపాసిటీ. మన మామూలు బ్యాటరీ స్ప్రే అయితే దాని కెపాసిటీ ఓన్లీ 12 వాట్స్ మాత్రమే. అంతేకాకుండా రైతుల సౌకర్యార్థం ఏంటంటే ఈ జ్యోతిర్ కంపెనీ వారు మందు స్ప్రే చేసే వారికి సేఫ్టీగా ఈ గ్లాసెస్ ఇచ్చారండి. ఈ గ్లాసెస్ కనుక మీరు చూస్తే ఫుల్ కళ్ళు కవర్ అవుతాయి. మందు ఎక్కడే కానీ స్ప్రే చేసే వాళ్ళకి కంట్లో పడుకోకుండా ఉంటుంది. సో దీనివల్ల రైతులు ఇబ్బందిగా ఫీల్ అవ్వరు. దీంతో పాటు ఇంకో మంచి ఉపయోగం ఏంటంటే ఈ స్ప్రే చేసే విధానం అండి. మామూలు బ్యాటరీ స్ప్రే అయితే బూమ్గా రాదండి. మనం దీంతో స్ప్రే చేసి ఇది బూమ్ వస్తుంది. బూమ్ అంటే ఏంటంటే ఫర్ సపోజ్ మనం అరటి పంట చూసారంటే అరటి పంటలు ఎక్కడ ఉంటాయి మనకి త్రిప్స్ కానీ దోమ కానీ గెల కింద కానీ గెల వెనకలు కానీ ఉంటుందండి. మనం దీని ద్వారా స్ప్రే చేయడం ఏమవుతుందంటే ఈ మందు అనేది బూమ్ మాదిరి పడుతుంది. బూమ్ ద్వారా పడి గెల మీద చుక్కలు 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 పడి కాయ మధ్యలోకి కాయ వెనక్కి కవర్ అవుతుందండి. దీని ద్వారా మన అరటి గెలలో త్రిప్స్ కానీ నల్లి కానీ ఎక్కడున్నా కానీ చనిపోతుందండి. సో కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి ఈ బ్యాటరీ జ్యోతిర్ వారి బ్యాటరీ స్ప్రేయర్ అనంతపురం జిల్లాలో అయితే మీ దగ్గరలో ఉన్న పుడమి అగ్రిమార్ట్లో దొరుకుతుంది. చిత్తూరు జిల్లా వాళ్ళు అయితే మీ దగ్గరలో ఉన్న పుడమి కిసాన్ మార్ట్లో దొరుకుతుంది. రైతు సోదరులందరూ ఈ విషయాన్ని గమనించి తొందరగా మీ పుడమి అగ్రిమార్ట్ కానీ పుడమి కిసాన్ మార్ట్ యాజమాన్యాన్ని సంప్రదించి ఈ బ్యాటరీ స్ప్రేయర్ కొనుగోలు చేయండి. మీ పంటకు మంచి స్ప్రేయర్ అందించండి. ధన్యవాదాలు.